తెలంగాణ ఏర్పాటులో పెద్దపల్లి జిల్లా కీలక పాత్ర పోషించింది అని, తెలంగాణ ఉద్యమంలో సింగరేణి కార్మికులదే ముఖ్య భూమిక అన్నారు. బీఆర్ఎస్ పార్టీ భారతదేశ చరిత్రలోనే చరిత్ర తీగ రాసింది. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు పెద్దపల్లి జిల్లాలోని మూడు నియోజకవర్గాల నుండి వేలాదిగి తరలిరావాలి అని అన్నారు. బీఆర్ఎస్ నిర్వహించే రజతోత్సవ సభ తెలంగాణ కుంభమేళాగా చరిత్రలో నిలిచిపోతుంది అని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమై ప్రజల ఆదరణ కోల్పోతుంది అని అన్నారు.
గారికి, అట్లానే గౌరవనీయులు నాయకులు రామగుండం నుంచి వచ్చినటువంటి కౌశిక్ హరి గారికి, వేదిక మీద ఉన్నటువంటి
గ్రూప్ వన్ పరీక్షలు రద్దు చేసి మళ్లీ పరీక్షలు నిర్వహించాలి అని, ఉద్యోగ నియామకంలో నాన్ లోకల్ కోటాను తొలగించి లోకల్ అభ్యర్థులకే ప్రియారిటీ కల్పించాలి అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో సింగరేణి బొగ్గు గనులను ప్రైవేటు వేలానికి అప్పగించారు అన్నారు.
బాలాజీరావు గారికి, సుల్తానాబాద్ నుంచి బాలాజీరావు గారికి, రాజ్ కుమార్ గారికి.
ఈ నెల ఇరవై ఏడున వరంగల్ ఎల్కతుర్తి వద్ద కనివిని ఎరుగని రీతిలో బహిరంగ సభ జరగబోతున్నది అని అన్నారు.
ఉప ఎన్నిక ఏదొచ్చినా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరం కూడా మేము సన్నద్ధంగా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి మరి పార్టీ మారి పార్టీని మోసం చేసి పోయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రజలు మళ్ళీ ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ. గారికి, అట్లానే గౌరవనీయులు నాయకులు రామగుండం నుంచి వచ్చినటువంటి కౌశిక్ హరి గారికి, వేదిక మీద ఉన్నటువంటి బాలాజీరావు గారికి, సుల్తానాబాద్ నుంచి బాలాజీరావు గారికి, రాజ్ కుమార్ గారికి.
మరి అద్భుతంగా ఇరవై ఐదు వసంతాల పండుగ మనం వరంగల్లో జరుపుకోబోతా ఉన్నాం. చాలా పెద్ద ఎత్తున కనీవిని ఎరగని రీతిలో ఈ సభ ఉండబోతా ఉన్నది. ఈ సభ ద్వారా ఒక మంచి మెసేజ్ దేశమంతా కూడా పోబోతా ఉన్నది. ఈ సభకు పెద్దపల్లి నుండి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి అని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. మరి ఇదే పెద్దపల్లి సెంటర్లో అనేక మార్లు ఎన్నో ఉద్యమ కార్యక్రమాలు, ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ ప్రజలతో బీఆర్ఎస్ పార్టీకి ఈ గులాబీ కండువాకున్న అనుబంధాన్ని కూడా మేము పదే పదే గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భం మీ అందరికి కూడా తెలుసు. అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మరీ ముఖ్యంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి నాయకులు వారు వ్యవహరిస్తున్నటువంటి తీరు, రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నటువంటి తీరు, వీటన్నిటిని గురించి కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉదాహరణకు చెప్తే రైతు బంధు, తెలంగాణ అంటేనే భారతదేశం మొత్తం, అది హిందీ వాళ్ళైనా, గుజరాత్ వాళ్ళైనా, రాజస్థాన్ వాళ్ళైనా, తమిళనాడు వాళ్ళైనా ఏకపక్షంగా గుర్తుపట్టేటటువంటి పథకం ఏదన్నా ఉందా అంటే కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నారని ఎక్కడికి పోయినా మాకు చెప్తారు. అటువంటి పథకాన్ని కంప్లీట్ గా నీరు గార్చేసి కంప్లీట్ గా నీరు గార్చి రైతులకు ఇవాళ భరోసా లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మేము బద్నాం పెట్టిండ్రు. ఈ వచ్చినటువంటి పదహారు నెలలలో ఏం చేసిర్రు మీరు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు? కేసీఆర్ గారు అంతకుముందు ఎనభై వేల నోటిఫికేషన్లు ఇస్తే అదే పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారిని నేను డైరెక్ట్ గా అడుగుతా ఉన్నా, ఎందుకు మీరు రైతులకు భరోసా ఇస్తలేరు?
ఎందుకు మీ ప్రభుత్వం తరఫున మీరు ఒక ప్రకటన చేస్తలేరు? ఎందుకు మీరు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పోయి ఆ పంటలను పరామర్శిస్తలేరు? ఇదివరకు రాళ్ల వాన పడ్డప్పుడు వాన పడ్డప్పుడు బీఆర్ఎస్ హయాంలో మేము పోలేదా? పోయి చూసి అందరినీ సముదాయించి ఎకరానికి ఎంతో కొంత మీకు మేము ఆదుకుంటాం ఇస్తామని చెప్పి కేంద్ర బృందాలను రప్పించి కేంద్రానికి నివేదికలు పంపించి మా వంతు ప్రయత్నం మేము చేయలేదా? అది ప్రజలు కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరించారు, రాష్ట్రంలో జరగాల్సినటువంటి అభివృద్ధిని చూసుకోరు. మనం ఎనిమిది మంది బీజేపీ వాళ్ళని, ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళని గెలిపించి పంపిస్తే మనకి ఎనిమిది రూపాయలు కూడా రాలేదు బడ్జెట్ లో. Eight plus eight equal to zero అన్నట్టుగా మన తెలంగాణ పరిస్థితి తయారైంది. బొగ్గును వేలం వేస్తాం, బొగ్గు గనులు వేలం వేస్తాం అంటే ఒప్పుకోలేదు. మనం అన్ని ఆక్షన్లను కూడా బహిష్కరించినాం. కానీ ఈ ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మొత్తానికి మొత్తంగా సింగరేణిని కేంద్ర ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టేటట్టుగా బొకేలు తీసుకుపోయి మొన్న హైదరాబాద్ లో ఆ కమిటీ వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గరికి పోయి మేము కూడా వేలంలో పాల్గొంటాం, మీరు వేలం వేసుకోండి అని చెప్పి ఒప్పుకొని వచ్చినటువంటి సందర్భం ఇలా సింగరేణి ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మన గ్రూప్ వన్ పరీక్షను ఖచ్చితంగా రద్దు చేయాలి, మళ్ళా పరీక్షను కండక్ట్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లా.